అనుదినము మనము కీర్తనల గ్రంథాలను ఆడియో బైబిల్ ద్వారా ధ్యానించుకొంచుండగా ఈ దినము కీర్తనల గ్రంథము 47వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ఈ కీర్తన కూడా కోరహ్ కుమారులు రాసినటువంటి గీతముగా కూడా మనం చెప్పవచ్చును. దేవుడు సర్వభూమికి మహారాజుగా ఉన్నట్లుగా ఈ కీర్తన యొక్క వర్ణన ఉన్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే కీర్తనను 47ను ధ్యానించుకుందాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన జనములను మనకు లోబరుచును, మన పాదముల క్రింద ప్రజలను అణగదొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుణ్ణి కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుని సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలను పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడాయనే అని వర్ణిస్తూ ఉన్నది. Thank you. Praise the Lord.